మిత్రులందరికీ నమస్కారం. నేను మీ MS. ఈరోజు మనం జంగారెడ్డిగూడెం మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే మీదుగా సత్తుపల్లి వెళ్ళడానికైతే బయలుదేరాము. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జంగారెడ్డిగూడెం నుంచి బయలుదేరిన తర్వాత టీ నర్సాపురం చింతలపూడి దగ్గర రేచర్ల వచ్చేసరికి అక్కడ బైపాస్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. దయచేసి మిత్రులందరూ గమనించండి. అక్కడ బండి దించడానికి నలుగురు ముగ్గురు వ్యక్తులు కలిపి తాళ్ల సహాయంతో బైపాస్ పైనుంచి కిందకి దింపి తోటలో నుంచి మరలా అవతలకి సత్తుపల్లి వెళ్ళడానికైతే మార్గం ఉంది. ఎవరు కూడా ఈ రోడ్లో రావద్దు. ఒకవేళ వచ్చినా కానీ బండి దించడానికి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు, తీసుకుంటున్నారు, దానిలో తప్పేం లేదు. కనుక మిత్రులందరూ వచ్చేవారు ఇబ్బంది పడతారు. కనుక మీరు సత్తుపల్లి వెళ్ళాలనుకుంటే వేరు వేరు మార్గాల ద్వారా వెళ్ళండి. రేచర్ల దగ్గర అయితే క్లోజ్ చేయడం జరిగింది. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా వేరే ప్రత్యామ్నాయ రహదారులు వెనుకొని వెళ్ళవలసిందిగా కోరుతూ తెలియజేస్తున్నాను. Thank you.